నటి పూజా రామచంద్రన్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. మోడలింగ్గా, వీజేగా తన కెరీర్ని తమిళ్లో స్టార్ట్ చేసి ఆ తర్వాత తమిళం నుంచి తమిళంలో చాలా సినిమాలు చేసి తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో త్రిబుల్ ఆర్, సిద్ధ సిద్ధార్థ స్వామి రారా అని మూవీల్లో, అలాగే కొన్ని మూవీలో నటించి తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్లో అడుగుపెట్టి మంచి క్రేజ్ని సంపాదించుకుంది. అయితే ఈ మధ్య కాలంలో తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియడంతో అప్పటి నుంచి తన ప్రెగ్నెన్సీ సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ తన ప్రెగ్నెన్సీలో ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది పూజా రామిరెడ్డి. అయితే పూజా రామిరెడ్డి ఈ రోజు కొద్ది నిమిషాల క్రితమే పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని తన భర్త, తన బాబు, భార్య హ్యాండ్స్తో కలిసి ఉన్న ఒక ఫోటోని పిక్ చేస్తూ ఒక ఫోటో అభిమానులకు తెలియజేసుకుంటూ వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అందరూ కూడా తన కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వచ్చారు. ఎన్ని రోజుల నుంచి ఈ నిమిషాలు ఈ స్నానం కోసం ఎదురు చూస్తున్నాం, మా గుండెల నిండా సంతోషమే నిండి ఉంది అంటూ తన భర్త సంతోషంతో ఇంకో పోస్ట్ను కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ పోస్ట్ వైరల్గా మారింది. పూజా రామిరెడ్డి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని వీడియో ద్వారా మాకు మీరు కూడా చూసేయండి.